అందరికీ నమస్కారం. Telugu Kathala Nilayam ఛానల్కి స్వాగతం. ఒరేయ్, సాయంత్రం ఇంటికి వస్తున్నావుగా, మరేమైనా ప్రోగ్రాం పెట్టుకున్నానంటావా అన్నాడు మనోజ్. సరేలేరా, అప్పుడంటే నాన్నగారికి ఆరోగ్యం బాగాలేకపోవడంతో నీ పెళ్ళికి రిసెప్షన్కి అటెండ్ కాలేకపోయాను. ఈ రోజెందుకు మిస్ అవుతాను? నాకు కూడా నీ మది దోచుకున్న నీ అర్ధాంగిని చూడాలని ఉంది నవ్వుతూ అన్నాడు రాకేష్. రాకేష్, మనోజ్ పీజీ వరకు కలిసి చదువుకున్నారు. ప్రాణ స్నేహితులు. ఇద్దరూ మధ్యతరగతి కుటుంబీకులే. పీజీ అయ్యాక కొద్ది కాలం ప్రైవేట్ కాలేజీలో లెక్చరర్స్గా జాబ్ చేసి తామే సొంతంగా స్కూల్ పెట్టాలనుకున్నారు. అనుకున్నదే తడవుగా కార్యరూపంలో సాధించారు. ఇద్దరూ శ్రమించి స్కూల్ని అభివృద్ధి పథాన నడిపించగలిగారు. కొద్ది కాలంలోనే స్కూల్ మంచి పేరు తెచ్చుకోవడంతో మిత్రులిద్దరూ జూనియర్ కాలేజీ కూడా ఈ సంవత్సరం నుంచే ప్రారంభించారు. ఈ మధ్యనే మనోజ్కి తల్లిదండ్రులు నిర్ణయించిన అమ్మాయితోనే వివాహమైంది. అదే సమయంలో రాకేష్ నాన్నగారికి హార్ట్ ప్రాబ్లం రావడంతో హైదరాబాద్ తీసుకెళ్లారు. అందువల్ల మనోజ్ పెళ్లికి వెళ్ళలేకపోయాడు. మనోజ్ భార్య సంధ్య 3 రోజుల క్రితమే కాపురానికి వచ్చింది. అందుకని స్నేహితుడిని ఈ రాత్రికి డిన్నర్కి రమ్మని పిలుస్తున్నాడు. రాత్రి 8 గంటలకు స్వీట్ బాక్స్తో మనోజ్ ఇంటికి వెళ్ళాడు రాకేష్. హాల్లోనే ఎదురైంది సంధ్య. లేత పసుపు రంగు షిఫాన్ చీరలో తలనిండా పూలతో అమాయకత్వం ఉట్టిపడుతూ ముగ్ధలా ఉంది. ఏరా ఆలస్యమైందే అంటూ సంధ్య వైపు తిరిగి, వీడే నా best friend and business partner Rakesh అన్నాడు. మళ్ళీ రాకేష్తో నా లైఫ్ పార్ట్నర్ సంధ్య అన్నాడు. సంధ్య రాకేష్లు పరస్పర నమస్కారాలు చేసుకున్నారు. మనోజ్ తల్లిదండ్రులు వచ్చి రాకేష్ని పలకరించారు. అందరూ కలిసి కాసేపు మాట్లాడుకున్నాక డిన్నర్ చేశారు. రాకేష్ వెళ్లే ముందు అదృష్టవంతుడివిరా, మంచి భార్య దొరికింది నీకు అన్నాడు మనోజ్తో. అవునంటావా అన్నాడు మనోజ్ చిలిపిగా సంధ్యను చూస్తూ. నో డౌట్ అంటూ అందరికీ చెప్పి వెళ్ళిపోయాడు రాకేష్. సంధ్య వాళ్ళది పల్లెటూరు. డిగ్రీ చదివింది. మనోజ్ అప్పుడే పెళ్లి చేసుకోనని గొడవ చేశాడు. పిల్ల బుద్ధిమంతురాలు, అందంగా ఉంటుంది, చూశాక నచ్చకపోతే చేసుకోవద్దు అని వాళ్ళ అమ్మానాన్న చెప్పడంతో పెళ్లి చూపులకు వెళ్ళాడు. తీరా సంధ్యను చూశాక కాదని అనాలనిపించలేదు. పెళ్ళయ్యాక పీజీ ప్రైవేట్గా వ్రాయించుకోవచ్చు అని కూడా నిర్ణయించుకున్నాడు. నాకు కాబోయే భార్యకు పీజీ క్వాలిఫికేషన్ ఉండాలనుకున్నాను. మరి నీవు ఎంఏ పరీక్షలు రాస్తావా అని అడగగానే సరేనని ఒప్పుకుంది. ఇద్దరికీ వివాహమైంది. అణకువగా అత్తమామలకు సేవ చేస్తూ మంచి కోడలిగా ఆ ఇంట స్థానమేర్పరచుకుంది. అనుకూలవతిగా మనోజ్ మనసులో ముద్ర ఏర్పరచుకుంది. కొద్ది కాలానికి మనోజ్కి పాప పుట్టింది. నీకు పెళ్లి కాలేదు, నేను తండ్రినైపోయాను అన్నాడు మనోజ్.
నాకు నచ్చిన అమ్మాయి దొరకడం లేదు. నేనేం చేయను? సరదాగా సాఫీగా సాగిపోతున్న వారి జీవితంలో అపశృతి దొర్లింది. విషజ్వరం వచ్చి మనోజ్ మృత్యువాత పడ్డాడు. జరిగిన ఘోరానికి ఎవ్వరూ తట్టుకోలేకపోయారు. సంధ్య శిలలా అయిపోయింది. కొడుకు నీడలో కాలం వెల్లదీస్తున్న వృద్ధ దంపతులు నిలువెల్లా కంపించిపోయారు. వచ్చీరాని మాటలతో పాప డాడీ అంటూ కలవరిస్తుంటే చూసేవారి కళ్ళ వెంట నీళ్లు వచ్చేవి. చిన్ననాటి నుండి తనువులు వేరైనా మనసులు ఒకటిగా మెలిగిన స్నేహితుడు అర్ధాంతరంగా తనను వదిలి వెళ్ళిపోవడాన్ని రాకేష్ భరించలేకపోయాడు. కానీ మనోజ్ కుటుంబాన్ని ఓదార్చే బాధ్యత కూడా తన మీదే ఉందన్న ఆలోచనతో మనసు దిటవు చేసుకున్నాడు. ముఖ్యంగా సంధ్య మామూలు మనిషిగా మారడం అవసరం అనిపించింది రాకేష్కి. ఏడవడం కూడా మరిచిపోయి చిత్తరువులా నిలిచిన ఆమె గుండె బరువు దించుకోకపోతే ఏమవుతుందోనన్న భయం వేసింది. అన్ని విధాలుగా మనోజ్ తల్లిదండ్రులు కూడా తమ బాధను పక్కకు పెట్టి ఆమెను ఊరడించారు. కాలం ఎంతటి గాయాన్నైనా ఉపశమింపజేస్తుందేమో కాస్తలో కాస్త సంధ్య ఈ లోకంలోకి వచ్చింది. ఒకరోజు సంధ్యతో రాకేష్, ఏ విధంగానూ మనోజ్ పోవడం వల్ల మీకు జరిగిన అన్యాయం తీర్చలేనిది. తండ్రి ప్రేమకు కరువైన పాపను తల్లి ప్రేమకు దూరం చేయవద్దు. మీరు కోలుకుని పాపను మీ అత్తామామలను చూసుకోగలగాలి. ఇంట్లో ఉంటే వాడి స్మృతులతో మీరు బాధపడుతుంటారు. మన స్కూలుకి రండి. ఆఫీస్ వర్క్ చూసుకుందురుగాని అన్నాడు. నీ ఓదార్పు మాటలకు thanks. నాకు మంచి భర్తను, తల్లిదండ్రుల్లాంటి అత్తమామలను ఇచ్చి కొద్ది రోజుల పాటు మురిపించి నా అదృష్టాన్ని దేవుడు నిర్దయగా లాగేసుకున్నాడు. ఇప్పుడు నడి సంద్రంలో మునిగిన నావలాంటి పరిస్థితిలో ఉన్నాను. నేను 10 మందిలోకి వచ్చి మాట్లాడలేను. పిరికిదాన్ని. నేను స్కూలుకి వచ్చి ఏం చేయగలను అంది సంధ్య. మనోజ్ ఎప్పుడూ సంధ్య తెలివిగల అమ్మాయి, ఏకసంథాగ్రాహి అని చెప్పేవాడు. టీచింగ్ కాదు కదా మీరు చేసేది. ఆఫీస్ వర్క్ చూసుకోండి. కొద్ది రోజులు వచ్చి చూడండి. ఎవరికీ ఏదీ పుట్టుకతో రాదు. ప్రయత్నిస్తే సాధించలేనిది ఏమీ లేదు ప్రోత్సాహకరంగా చెప్పాడు. సరే, ఆలోచించుకునేందుకు కాస్త వ్యవధి ఇవ్వండి అంది సంధ్య. కొద్ది రోజుల తరువాత నేను స్కూలుకి వస్తానండి అంది సంధ్య. చాలా బిడియంగా స్కూల్లో అడుగుపెట్టింది సంధ్య. రాకేష్ స్కూల్ స్టాఫ్నంతా పిలిచి పరిచయం చేశాడు. మొదట్లో భయపడినా సంధ్య స్కూల్ వాతావరణానికి తొందరగానే అలవాటు పడిపోయింది. రాకేష్ సంధ్యకు అర్థమయ్యేలా అన్నీ వివరించి చెప్పేవాడు. సహజంగా తెలివిగలది కావడంతో అన్నీ తేలిగ్గానే అర్థం చేసుకోగలిగింది. మనోజ్ అమ్మానాన్నలకు కూడా కోడలు మనుష్యులలో పడడం ఊరటనిచ్చింది. మొదట్లో ఎదుటివారితో మాట్లాడడానికి కూడా తడబడే సంధ్య ఇప్పుడు అనర్గళంగా పాఠం చెబుతుంటే రాకేష్కి ఆశ్చర్యం వేసేది. సంధ్య, మీరు ఇంత సమర్థవంతంగా స్కూల్ వర్క్ చూసుకుంటుంటే నాకు చాలా ఆనందంగా ఉంది. మిమ్మల్ని మనోజ్ ఇలా చూస్తే ఎంత సంతోషించేవాడో అన్నాడు రాకేష్. ఆయనకు నాలో ఉన్న పిరికితనమంటే నచ్చేది కాదు. ఆయన పోవడంతో నా జీవితంలో చీకట్లు అలుముకున్నాయి. దారి తెన్ను కూడా కానరాలేదు. నాలో ధైర్యాన్ని నింపి వెలుగుజాడల వైపు పయనింపజేసిన మీకు నేనెంతగానో రుణపడి ఉంటాను. మీరు పీజీ వ్రాస్తున్నారని చెప్పాడు మనోజ్. వ్రాస్తున్నారా ఎగ్జామ్స్? అన్నాడు మాట మారుస్తూ. ఈ నెలలో ఎగ్జామ్స్ ఉన్నాయి, ప్రిపేర్ అవుతున్నాను. సరే, బాగా చదువుకోండి. మీకు టైం సరిపోదనుకుంటే ఇంటి వద్దే ఉండండి ఈ నెల రోజులు. వద్దండి, రాత్రిపూట చదువుకుంటున్నాను. రాకేష్ మనోజ్ ఇంటికి కావాల్సిన అన్ని పనులు తనే చేసేవాడు. పాపను అప్పుడప్పుడు బయటకు తీసుకెళ్లేవాడు. వారికి కొడుకులేని లోటు తెలియకుండా చేసేవాడు. రాకేష్కి మనోజ్ కుటుంబంతో సాన్నిహిత్యం చాలా మందిలో అనుమానాలు కలగజేసింది. సంధ్య రాకేష్ల గురించి గుసగుసలాడుకోసాగారు. ఆ మాటలు ప్రత్యక్షంగా వినకపోయినా పరోక్షంగా సంధ్య రాకేష్ల చెవిని కూడా పడ్డాయి. సంధ్య ప్రవర్తనలో ఎటువంటి తేడా లేదు. మామూలుగా ఎప్పటిలాగే ఉంది. రాకేష్ మనసులో మాత్రం కొత్త ఆలోచనలు కలిగాయి. ఈ విషయం సంధ్యతో మాట్లాడాలనుకున్నాడు. మీతో కాస్త మాట్లాడాలి. సాయంత్రం గుడికో పార్కుకో వెళ్దామా? అన్నాడు కాస్త సంశయంగా సంధ్యతో. అతడిని కొత్తగా చూస్తూ గుడికి వెళ్దాం అంది. స్కూల్ అయ్యాక ఇద్దరూ గుడి దగ్గర కలిశారు. దైవ దర్శనం తరువాత మండపంలో కూర్చున్నారు. ఉపోద్ఘాతం లేకుండా నేను చెప్పాలనుకుంటున్నది మీకు చెప్తాను. మీకు నచ్చకపోతే మనం ఎప్పటిలా ఉందాము. కోపగించుకోనని మాట ఇస్తే చెప్తాను అన్నాడు రాకేష్. సరే చెప్పండి అంది నెమ్మదిగా సంధ్య. మనోజ్ మరణంతో మోడువారిన మీ జీవితం మళ్లీ చిగురించాలి. మీరు ఇలాగే ఉండిపోకూడదు. నేను మిమ్మల్ని పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నాను. కేవలం జాలితోనో, మీ పరిస్థితిని అలుసుగా తీసుకునో అడగడం లేదు. మీ వ్యక్తిత్వం, మీ నడవడిక నన్ను ఆకట్టుకున్నాయి. నాకు మీరు నచ్చారు. నేను మీకు నచ్చకపోతే నిర్మొహమాటంగా చెప్పండి. నేను ఉన్నంత మటుకు మనోజ్ కుటుంబానికి అండగానే ఉంటా. మీరు కాదన్నా, అవునన్నా అది పూర్తిగా మీ ఇష్టమే. బలవంతం ఏమీ లేదు అన్నాడు రాకేష్. కాసేపు మౌనం తర్వాత పెదవి విప్పింది సంధ్య. లోకులు పలు కాకులు. తప్పు చేయనప్పుడు ఎవరో ఏదో అన్నారని భయపడవలసిన అవసరం లేదు. నేను మనోజ్ గడిపిన కాలం కొద్దిపాటిదే అయినా ఈ జన్మంతా నేను వాటిని తలుచుకొని బ్రతకగలను. మనోజ్ ప్రతిరూపం పాప. పాప భవిష్యత్తు అందంగా తీర్చిదిద్దాలన్నదే నా కోరిక. మా అత్తమామలకు ఈ వయసులో నేనే కొడుకులా నీడనిస్తాను. నాకు మరో వివాహం మీద ఆలోచన లేదు. మిమ్మల్ని ఎప్పుడూ ఆ దృష్టితో కూడా చూడలేదు. గాసిప్స్కు భయపడి మిమ్మల్ని పెళ్లి చేసుకుంటే వాటికి ఊపిరి పోసినట్లేగా. మీలాంటి మంచి మనిషి సహకారం నాకెప్పుడూ అవసరమే.
మీకు అభ్యంతరం లేకపోతే మన స్కూల్ స్టాఫ్లో రజని చాలా మంచి టీచర్. ప్రస్తుతం నాకు ఫ్రెండ్ కూడా. ఆ అమ్మాయిని మీరు వివాహం చేసుకోండి. మన రెండు కుటుంబాలు ఏ అపార్థాలు లేకుండా కలిసి ఉంటాయి. నేను ఎక్కువగా మాట్లాడి ఉంటే మన్నించండి అంది సంధ్య స్థిరంగా. కొద్ది నిమిషాలాగి రజనీతో మాట్లాడండి మీరే అన్నాడు రాకేష్ లేచి నిలబడుతూ. కథ సమాప్తం. మరిన్ని మంచి కథల కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.